అమ్మా, మార్గం మామూలుగానే ఉంది, మసులుతుంటేనే మాడి మసైపోతున్నాం. అర్ధరాత్రి ఆడవాళ్లే కాదు, మిట్ట మధ్యాహ్నం మగాళ్ళు కూడా తిరగలేని కాలం ఇది, ఎండాకాలం. బ్రేక్ జర్నీ చేసుకుంటూ వచ్చా.
బ్రేక్ ఎక్కడ తీసుకున్నారో?
కాలగా చేసుకున్నావంటే క్రాకర్స్ కాల్చి నోట్లో పెడతాను, మధ్యలోకి రాకు.
అది కాకపోతే కట్టుకున్నదాన్ని నేను కలగ చేసుకుంటున్నాను. చెప్పు, బ్రేక్ ఎక్కడ తీసుకున్నావు?
మళ్ళీ పట్టుకునంటే చెప్తా.
పట్టుకోను, చెప్పు.
మధ్యాహ్నం మండు టెండలో డ్రైవింగ్ చేస్తే టైర్లు కాస్త డామ్ అంటాయని మంచిగా మటన్ బిర్యానీ తిని మామిడి చెట్టు కింద మడత మంచం వేసుకుని నీట్గా నీళ్ళలో ఓ నిద్రేసా.
ఆహా,
లేచి చూస్తే నీడ కాస్త చీకటయింది, వాచీలో టైము తొమ్మిది అయింది.
అయ్యో,
అప్పుడు డ్రైవింగ్ స్టార్ట్ చేద్దామంటే ఊళ్ళో ఫ్రెండ్స్ వద్దన్నారు.
మీకెక్కడ పడితే అక్కడ ఉంటారు ఫ్రెండ్స్.
నువ్వు అనుకున్న ఫ్రెండ్స్ వేరు, నా ఫ్రెండ్స్ వేరు. ఎక్కడాగిను?
ఊర్లోనే ఆగిపోయారు.
నైట్ నాటుకోడి పులుసులో గారెలు ముంచుకుని పట్టు మంచం వేసుకుని పూల తోట కింద పడకైతే
కళ్ళు తెరిచి చూసేసరికి తెల్లారిందంటావు.
కరెక్ట్.
పొద్దున్నే పలహారంలోకి పెసరట్లు కూడా తిని మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేయకపోయారా?
పెసరట్లు తింటే మళ్ళీ పడకేసేస్తాను, అప్పుడు మళ్ళీ మంచం పట్టుకుని.
ఆపరా బాబు నీ మంచం గోల. నువ్వు ఓటేయడానికి వెళ్ళావా, ఊళ్ళన్నీ తిరిగి పడకేయడానికి వెళ్ళావా?
అది కాదురా,
ఈడు చాలా తెలివిగా ఏం జరిగిందో చెప్తున్నాడు గాని ఎక్కడ జరిగిందో చెప్పట్లేదు. చెప్పు, మడత మంచం వేసిన మామిడి తోట ఎక్కడా? పట్టు మంచం వేసిన పూల తోట ఎక్కడా?
ఊర్లో
ఊర్లో అంటే ఏ ఊర్లో? ఆ ఊరికో పేరు లేదా?
నేను ఓటేయడానికి ఏ ఊరు వెళ్ళాను?
మీ ఊరు
ఆ ఊరికో పేరు లేదా?
మండపేట.
దారిలో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ఊరేముంది?
వంద ఊర్లున్నాయి, ఎవరికి తెలుసు?
నువ్వు మధ్యలో వచ్చావంటే బొందలగట్లో కప్పెట్టేసి చందాలు వేయించి మరి భోజనాలు ఎట్టేస్తాను చెప్తున్నాను. నీకు నచ్చిన మటన్ మూలుగులతో. నువ్వు చెప్పు, దారిలో వచ్చేటప్పుడు నాకు తెలిసిన ఊరేముంది?
ఆ మా ఊరే ఉంది, నూజివీడు.
ఆ ఊరికో పేరు లేదా? మరేడు? అక్కడే మరి బ్రేక్ ఇచ్చింది.
అబ్బాబ్బాబ్బాబ్బా, కవరింగ్ చేయటానికి అస్సలు షివరింగ్ లేకుండా ఎంత బాగా ఆడేస్తున్నాడు రా అబద్ధాలు.
అనుమానం ఉన్న చోట నిప్పు లాంటి నిజం చెప్పినా కూడా తుప్పు లాంటి అబద్ధంలాగా వినపడితే చెప్పమోకుందానా?
నిప్పులాంటి నిజమా? నీ నిప్పులాంటి నిజమేంటో ఇప్పుడే తెలుస్తా. అమ్మ ఇందాకే కదా మనకు ఫోన్ చేసింది.
అవును, నీకుంది, దొరికిపోయావు.
చెప్తా.
హలో,
అమ్మా, మీ అల్లుడు నిన్న మన ఊర్లోనే ఉన్నాడా?
ఉన్నాడు.
మరిందాక ఫోన్ చేసినప్పుడు చెప్పలేదు.
మరి మామిడికాయలు ఎవరితో పంపాను?
మరి నిన్నటి నుంచి చెప్పలేదు.
ఊర్లో కరెంటు లేదు, ఫోన్లో ఛార్జింగ్ లేవు.
సరే చెల్లి,
అక్క,
మనమ్మ కూడా సేమ్ మల్లాగే, ఏది పూర్తిగా చెప్పదు, ఏది పూర్తిగా వినదు.
అవునక్క,
మామిడి తోటలు పూల తోటలు కూడా మనూళ్ళోవే.
అవునక్క,
నువ్వెళ్ళి మామిడికాయలు పట్రా, మనం ఆవకాయ పెట్టేద్దాం.
వదలట్లేదక్క.
వదిలేయొచ్చు కదా.
వదలడంట. నువ్వు ఏదో రకంగా వచ్చే, నేను వెళ్తున్నాను. చెల్లి
నిన్ను కూడా పట్టుకున్నాడా? అబ్బా అయ్యో మండిపోతుంది.
అన్నిటికీ అనుమానాలు ఎక్కువైపోయినాయి.
అబ్బా
అబ్బా, ఇదేంటే మన మీద ఇలా పగబట్టేసింది.
అబ్బా అబ్బా.
అబ్బా మండిపోతుంది.
పగపట్టింది విధి కాదే నువ్వు. సాక్ష్యాధారాలు పసిగట్టవే అంటే తుత్తరు నీకు.
పసిగట్టడానికి నేనేమన్నా పోలీస్ కుక్కనా?
పోలీస్ కుక్క కన్నా పవర్ఫుల్ పసుపు తాడు కట్టించుకున్న పెళ్ళాన్వి. ఆంధ్ర తెలంగాణలో అంచబడుతున్న పెళ్ళాలందరికీ ఆదర్శ మహిళవి. వెళ్ళు, బిల్లులో ఉన్న బట్టలు ఎక్కడున్నాయో బయట పెట్టు, అప్పుడేం చేస్తాడో చూద్దాం. ఇదేంటి కదలట్లేదు?